Hello home makers, welcome back to my channel Voice of Homemaker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో డెలివరీకి ఎంత కాస్ట్ అయింది అనే క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాను. నాకు అయింది అయితే నార్మల్ డెలివరీ. నేను డెలివరీకి ముందు ఏం జాయిన్ అవ్వలేదు ఈ హాస్పిటల్లో. నేను ఆల్రెడీ నా డెలివరీ ఎలా అయింది ఏంటి అని చెప్పి వీడియో పోస్ట్ చేశాను. దాన్ని కింద లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను దాని లింక్. నేను ఆ రోజు మార్నింగ్, I mean delivery అయ్యే రోజు మార్నింగ్ వెళ్ళాను హాస్పిటల్కి. నాకు డెలివరీ అయింది ట్వంటీ ఫోర్ ఫిఫ్త్ అయింది. ట్వంటీ ఫోర్త్ ఆఫ్టర్నూన్కి వెళ్ళాను అక్కడికి. ట్వంటీ ఫోర్త్ మిడ్ నైట్కి నాకు డెలివరీ అయిపోయింది. ట్వంటీ ఫోర్త్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి నేను హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నన్ను చెక్ చేసి మీకు ఓపెన్ అయిపోయింది, మీరు ఇంకా అడ్మిట్ అయిపోవాలి అని చెప్పారు. అడ్మిట్ అయిపోవాలి అని చెప్పిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. Normal general ward, special rooms, A C rooms. నేనైతే స్పెషల్ రూమ్ తీసుకున్నాను. నేను ఇంకా ఏసీ రూమ్స్, జనరల్ వార్డ్స్ అయితే చెక్ చేయలేదు. వాటికైతే ఎంత కాస్ట్ అవుతుందో నాకు ఐడియా లేదు. నాకు ఎంత అయింది ఏంటి అని నేను ఈ వీడియోలో చెప్తాను. నేను స్పెషల్ రూమ్ తీసుకున్నాను. స్పెషల్ రూమ్ తీసుకున్నప్పుడు ఎయిట్ థౌజండ్ అయితే వాళ్ళు ముందే పే చేసేయమన్నారు. ఎయిట్ థౌజండ్ పే చేసాం. ఎయిట్ థౌజండ్ పే చేసిన తర్వాత మనం ఇంకా మెడిసిన్స్కి మాత్రమే అమౌంట్ పెట్టుకోవాలి, ఇంకా దేనికి మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎయిట్ థౌజండ్లో ఏమేమి కవర్ అవుతాయి అని అడుగుతారా? డెలివరీ అయిన cost four thousand, normal delivery చేయడానికి ఫోర్ థౌజండ్. తర్వాత డైలీ మనం ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంటామో అన్ని రోజులు డాక్టర్స్ వచ్చి చెక్ చేస్తారు, డాక్టర్ ఫీజు. నర్సు రోజు డ్రెస్సింగ్ చేసిద్ది, నర్సు ఫీజు. తర్వాత రూమ్ క్లీనర్స్ వస్తారు, వాళ్ళ స్వీపర్స్, వాళ్ళ ఫీజు, వాచ్మెన్ ఫీజు అన్నీ కలుపుకొని రూమ్కి వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవన్నీ కలిపి పర్ డేకి రూమ్కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది అయితే రూమ్ మొత్తం room details four thousand five hundred పడుతుంది పర్ డే రూమ్కి. నాకు ఎయిటీన్ థౌజండ్ పే చేయించుకున్నారు అని చెప్పాను కదా స్టార్టింగ్. ఆ ఎయిటీన్ థౌజండ్ ప్లస్ మెడిసిన్స్కి ఎంత అయితే అంత. టోటల్గా నాకు డెలివరీకి అయింది ఎంత అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయింది. నేను హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉన్నాను అంటే ట్వంటీ ఫోర్త్ ఆఫ్టర్నూన్ వెళ్ళాను, twenty fifth early morning delivery అయింది సండే. అంటే థర్డ్ డే ఆఫ్టర్నూన్కి నేను డిశ్చార్జ్ అయిపోయాను. త్రీ డేస్లో నా డెలివరీ, డిశ్చార్జ్ అన్నీ అయిపోయాయి. బేబీ కూడా హెల్దీగా ఉంది, ఏ కాంప్లికేషన్ లేదు. సో వెంటనే డిశ్చార్జ్ చేశారు. ఈ త్రీ డేస్కి నాకు అయిన ఛార్జెస్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఓన్లీ హాస్పిటల్కి. ఇంకా బయటవి లైక్ ఫుడ్, టీస్ ఇవన్నీ కలుపుకుంటే ఇంకో ఫైవ్ థౌజండ్ అయ్యి ఉండొచ్చు. టోటల్ థర్టీ థౌజండ్ అయ్యాయి నాకు ఈ హాస్పిటల్కి. అండ్ ఈ హాస్పిటల్కు మీలో ఎవరైనా ఒకవేళ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి మీకు ఇన్సూరెన్స్ వస్తుంది అంటే ఈ హాస్పిటల్లో మనం ఇన్సూరెన్స్ పెట్టుకోవడానికి అన్ని డాక్యుమెంట్స్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. మనం అడిషనల్గా తిరగాల్సిన అవసరం అయితే ఏదీ లేదు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా వీళ్ళ దగ్గర మనం ఎల్లో కార్డ్ ఒకటి ఇస్తారు బేబీకి. ఆ ఎల్లో కార్డ్ తీసుకొని ఒకవేళ మీ నేమ్ అప్పుడే అనుకోని ఉంటే బేబీ పుట్టిన వెంటనే మనం ఒక ప్లేస్ ఉంటుంది. ఆధార్ అదే I mean date of birth apply చేసుకునే ప్లేస్ ఉంటుంది. హాస్పిటల్ వాళ్ళే చెప్తారు అది కూడా. అక్కడికి వెళ్ళి మనం డేట్ ఆఫ్ బర్త్ అప్లై చేసుకుంటే విత్ ఇన్ సెవెన్ డేస్లో మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా వచ్చేసిద్ది. ఇది నా full delivery cost and hospital details. మీరు ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.